హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం దేవతల యొక్క గురువైనటువంటి బృహస్పతి కుమారుడు కచుడు రాక్షసుల గురువైన sukracharya డి వద్ద మృత సంజీవిని విద్యను ఏ విధంగా నేర్చుకున్నాడు, అదేవిధంగా sukracharya డి కుమార్తె అయిన దేవయానితో ప్రేమ వ్యవహారం ఎలా నడిపించాడో తెలుసుకుందాం. జనమేజయుడు వైశంపాయ మహర్షిని ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ మహర్షి, భూమండలాన్నంతా ఏలిన యయాతి మహారాజు బ్రాహ్మణుడైన sukracharya ని కుమార్తె దేవయానిని ఎందువల్ల వివాహమాడాడు? నాకు ఆ వృత్తాంతం అంతా చెప్పండి అని అడుగుతాడు. దానికి వైశంపాయనుడు, ఓ రాజా, వృషపర్వుడనే రాక్షసరాజు వద్ద sukracharya డు పురోహితుడిగా ఉండేవాడు. దేవదానవ యుద్ధంలో sukracharya డు మృత సంజీవిని విద్య చేత చనిపోయిన రాక్షసులందరినీ బ్రతికించేవాడు. దేవతలు రాక్షసుల్ని జయించలేకపోయేవారు. ఏదో విధంగా మృత సంజీవిని విద్యను పొందాలనుకున్నారు. దేవతలంతా కలిసి బృహస్పతి కుమారుడు కచుడి విద్యాభ్యాస నెపంతో ఆ మృత సంజీవిని విద్య తెలుసుకునేందుకు sukracharya ని వద్దకు పంపించమని బృహస్పతిని కోరారు. వీరంతా కచుడితో, నువ్వు బాలుడివి, వ్రత నియమాలన్నీ తెలిసిన బ్రాహ్మణుడు, sukracharya డు తప్పక నిన్ను శిష్యుడిగా స్వీకరిస్తాడు. sukracharya నికి కుమార్తె ఉంది, తన పేరు దేవయాని. తనంటే sukracharya నికి ప్రాణం. నువ్వు ఎట్లాగైనా ఆమె మనసు లోబరుచుకో. మృత సంజీవిని విద్యను నేర్చుకుని వెంటనే దేవలోకానికి వచ్చేయమని దేవతలంతా హితబోధ చేశారు. కచుడు దేవతలు కోరినట్లే వృషపర్వుని పట్టణానికి వెళ్ళాడు. అక్కడ sukracharya ని చూసి నమస్కరించి ఇట్లా అన్నాడు. సూర్యునితో సమానమైన తేజస్సు గల ఓ మహర్షి, నేను బృహస్పతి కుమారుణ్ణి, నన్ను కచుడు అని అంటారు. మీకు శిష్యరికం చేసి తరించాలని వచ్చాను. నాకు ఆ అవకాశం కల్పించండి అని ప్రార్థించాడు. sukracharya డు అతని తీయటి మాటలకు, మృదుమెత్తటి స్వభావానికి ముగ్ధుడయ్యి అతని శిష్యునిగా చేర్చుకున్నాడు. అంతటి కచుడు ఎప్పుడు ఏ పని చెప్పినా వెంటనే పూర్తి చేసి sukracharya ని మనస్సును సంతోషపెట్టేవాడు. sukracharya ని మనోభావాలకు తగినట్లుగా నడుచుకునేవాడు. దేవయాని విషయంలో అంతకంటే ఎక్కువగానే చేసేవాడు. ఎక్కడైనా ఓ పువ్వు కానీ కాయ కానీ ఫలం కానీ కనిపించినా తెచ్చి ప్రీతితో దేవయానికి ఇచ్చి ఆమె మనస్సును వశం చేసుకున్నాడు. ఈ విధంగా ఎన్నో సంవత్సరాలు గురువును గురుపుత్రికను కూడా సంతోషపరుస్తూ వారి అనురాగాన్ని చొరగొన్నాడు. ఈ విధంగా కచుడు సుక్రాచార్యులకు ప్రియశిష్యుడు అయ్యాడు. ఇది తెలుసుకున్న రాక్షసులు సహించలేకపోయారు. ఇందుకు ముఖ్య కారణం ఇతడు దేవగురువైన బృహస్పతి కుమారుడు కావడం వలనే. బృహస్పతి రాక్షసులకు సహజ శత్రువు కదా. అయితే ఒక రోజున గోవుల్ని తోలుకుని అడవికి వెళ్ళిన కచుడు తిరిగి రాలేదు.
గోవులన్నీ తిరిగి వచ్చాయి. కానీ కచుడు రాకపోవడంతో దేవయాని మనస్సు కీడు శంకించింది. తండ్రితో, ఓ తండ్రి, గోవులన్నీ ఇంటికి తిరిగి వచ్చాయి. పశుపక్షాదులన్నీ గూళ్ళకు చేరాయి. అగ్నిహోత్రాలు చక్కగా ప్రజ్వల్లుతున్నాయి. అయినా కచుడు ఇంకా ఇంటికి రాలేదు. రాక్షసులు ఏమైనా చంపి ఉంటారా, లేక ఏమైనా విషసర్పాల బారిన పడి ఉంటాడా అని మొరపెట్టుకుంది. తరువాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు.